హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటంటే ఈరోజు అన్నంలోకి ఇంకా రోటీలోకి ఎక్కువ కష్టపడకుండా ఒకేసారి చేసేసుకుందాం కర్రీని. ఉదయం అన్నంలోకి, నైట్ ఏమో రోటీలోకి అనమాట. ఈ కర్రీ ఏంటంటే అదేంటంటే వంకాయ టమాటా గ్రేవీ అనమాట. దానికోసం ఒక వంకాయలు కొన్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియను, పచ్చిమిర్చి మూడు, ఇంకా రెండు టమాటాలు అనమాట. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వంకాయల్ని కట్ చేయడానికన్నా ముందు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకొని రెడీగా పెట్టుకోండి. అప్పుడే కట్ చేయమాకండి, ఎందుకంటే గిన్నె పెట్టి మనం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఇంకా పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ పోపు చేసేసుకొని కరివేపాకు వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తాం కదా, ఆ టైంలో ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇవి కట్ చేయడం ప్రాసెస్ స్టార్ట్ చేయండి అనమాట. అట్లా చేస్తే మనకి వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా కలర్ మారకుండా బాగుంటుంది అనమాట కూర. చూసారా, ఆనియన్స్ వేసి మగ్గేంత వరకు ఈ లోపల నేను ఇవి కట్ చేసేసాను. కట్ చేసి ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత ఫస్ట్ కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుంటే వంకాయ తొందరగా మగ్గిపోతుంది అనమాట. మీకు తెలుసా, ఈ కూరలన్నిటిలో తొందరగా అయ్యే కర్రీ ఏంటంటే వంకాయే. ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. చూసారా ఎన్ని పుచ్చులు వచ్చినాయో, జాగ్రత్తగా కట్ చేసుకోండి చూసుకొని. ఈ కాలంలో వర్షాకాలం వచ్చేసింది కదా, మంచిగా ఫ్రెష్గా వస్తాయి కూరగాయలు. ఫ్రెష్వి చూసి చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇట్లా తీసుకొని వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క పది నిమిషాలు మగ్గించండి ఫ్రెండ్స్. మగ్గించిన తర్వాత అంతా చక్కగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోండి. వేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. తర్వాత ఈ వంకాయ కూరని చాలామంది చాలా రకాలు చేస్తారు ఫ్రెండ్స్. కొంతమంది వాటర్ వేయరు, కొంతమంది ఆయిల్లోనే ఫ్రై చేస్తారు, కొంతమంది వాటర్ వేస్తారు. నేనైతే గ్రేవీ కదా, కొంచెం వాటర్ వేసి చేస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత వాటర్ కొంచెం ఒక గ్లాసుడు పోసేయండి. పోస్తే ఇక పో మూత పెట్టేసి ఒకసారి సాల్ట్ చూసుకొని, మళ్ళీ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని టమాటాస్ వేసేసి మొత్తం మగ్గించుకోండి. మగ్గించిన తర్వాత ఇంకా మొత్తం వాటర్ అనేది దగ్గరకు రావాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు మనం ఉడికించండి, చాలా బాగుంటుంది.
తర్వాత గ్రేవీ గ్రేవీగా మనం చపాతీలో తినొచ్చు, ఇంకా రో రోటీలో కూడా వేసుకోవచ్చు, పుల్కాలో కూడా బాగుంటుంది. ఇంకా డై ఇంకా అన్నం అనమాట, అన్నంలో కూడా తినొచ్చు. రెండు విధాలుగా యూజ్ అయ్యిద్ది. రెండు పూట్ల రెండు కూరలు చేయాలంటే ఎంతైనా కష్టమే కదా ఫ్రెండ్స్. అందుకనే ఒక్కొక్కసారి ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? కొంచెం ఎప్పుడూ పనే కదా ఫ్రెండ్స్, ఈ ఒక్కరోజన్నా ఇలా రిలాక్స్ అవుదామని రెండు పూటలకు ఉపయోగపడేలా ఈ కూర చేశాను అనమాట. ఇంకా మీరైతే ఏ స్టైల్లో చేస్తారు? ఈ స్టైల్ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ నా వీడియోస్ని సబ్స్క్రిప్షన్స్ అస్సలు పెరగట్లేదు. మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఇవాళ క్యారేజ్ తింటారో లేదో నాకైతే డౌటే, అస్సలు నచ్చదు వాళ్ళకి కూర. వంకాయ అంటేనే అస్సలు తినరు. మా పిల్లలు స్కూల్లో ఇవాళ న్యూట్రీ డీల్ డే అనమాట. అంటే వాళ్ళు ఒక్కొక్క కూర చెప్తారు, ఆ కూరనే తీసుకురావాలి సాటర్డే సాటర్డే అందరూ. తర్వాత ఇంకా లాస్ట్లో కూర దగ్గరకు వచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని పైన కొంచెం గరం మసాలా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Okay, thank you, bye bye friends.